కూర్చుంటారా?
పోతా, వెళ్తాను. అందరూ కూడా అయిపోయినాయి.
బండ్లా కూడా ఇవి.
పోయినసారి ఈ సంవత్సరం
బండ బండ ఎడంగా వచ్చేది ఫ్రీ కూర్చుని అర్ధగంట ఇంకో అది ఉండేది. వీడియో గీడియో మొత్తం మొత్తం చెప్తున్నారు వాళ్ళు. బండాలు అటు చివరికి వెళ్ళంగా మరి మొగ్గు తగిలించుకోవడం కాదు, చేను తగిలించుకోవడమేగా, ఆ చేతి తగిలించుకోవడం వాళ్ళు. ఒకటిన్నర అయింది మాకు ఇక్కడ. అవి అవన్నీ పెట్టాం.
ఏం చేసింది?
ఎదరి మొత్తం భోగి మంటలు, అందాల పోటీలు, ఇంటికి వెళ్తే రెండున్నర అయింది.
కోడి పందాలు అయిపోయినాయా? కోడి పందాలు అయిపోయినాయా?
ఆరింటికి ఆరున్నర ఏడింటికి స్టార్ట్ చే ఆరు చేస్తాడు కోడి పందాలు కనపడవుగా.
సాయంత్రం
ఓకే రవి అవి ఆడుతున్నారు ఆల్రెడీ. అంటే పోలీసు.
నాయుడు వెంకటరెడ్డి గారు, లేదా బ్రహ్మారెడ్డి గారు, మర్రిప్రోలు వారి బాపట్ల జిల్లా బాధ్యత కోర్టు ప్రాంగణం వద్దకు వచ్చిన ప్రదర్శన కోసం త్వరగా సిద్ధం చేయాలండి. అటుపై తర్వాత చేతవారు జత వింపిన వెంటనే తర్వాత చేతవారు ప్రదర్శన
షీల్డ్ బహుకరిస్తారు. మోర్ల శ్రీనివాసరావు గారు ఈ జతకి షీల్డ్ బహుకరిస్తారు. అబ్బాయి షీల్డ్ ఎత్తురా. ఇరవై ఒకటవ జత సిద్ధంగా ఉండాలి గేటు దగ్గర.
త్వరగా సిద్ధం చేయాలి సారథులు. తర్వాత చేత వారు గేట బయట సిద్ధంగా ఉండాలా?
ఇరవై ఒకటవ జత గేట్లోకి వచ్చారా? రావాలి త్వరగా.
ఫోటో కొట్టు, ఫోటోది ఇప్పుడు షీల్డ్ ఇచ్చా.
కడియాలండి, సమయం లేదు, వెనుక చదవలే మళ్ళా. నాయుడు
మోర్ల శ్రీనివాసరావు గారు తుమ్మలూరు షీల్డ్ బహుకరిస్తున్నారు జతకి.
రాలో ఇరవై ఐదు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో నాయుడు అయ్యప్పరెడ్డి గారు, లీలా బ్రహ్మారెడ్డి గారు, మరి ప్రోడు వారిపాలెం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. తర్వాతి జత వారు గేటు బయట సిద్ధంగా ఉండాలని.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత రెండో రౌండ్ చెప్పమంటారా చెప్పాలా? ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నారు. రెండో రౌండ్ లో నాలుగో స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నారు. పోరాటం చేయాలా? ఆ నాయుడు అయ్యప్పరెడ్డి గారు, లీలా బ్రహ్మారెడ్డి గారు, మర్రిప్రోడు వారి పాలెం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. అటుపై తర్వాత జత వారు గేటు బయట సిద్ధంగా ఉండాలా? శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న ఎర్ర జత కన్నా ఈ జత మూడో రౌండ్లో చెప్పాలా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నారు. నాలుగో స్థానానికి మూడో రౌండ్లో పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నారు. అవకాశం ఉంది, పోరాటం చేయాలా? రమణ లోడెత్తారా? చెక్ పోస్ట్ పడతాది. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగో రౌండ్లో ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నారు.
తర్వాత జత వారు ప్రదర్శనకి కోర్టు బయట సిద్ధంగా ఉండాలా? ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారు తర్వాతి జతగా కోర్టు బయట సిద్ధంగా ఉండాలండి. జతకి జతకి అదనపు సమయం ఇవ్వబడదు. జత విప్పిన వెంటనే తర్వాత జత వారు సిద్ధ కోర్టు బయట సిద్ధంగా ఉండాలా?
అది అది బాగా తాడేస్తే వరద కొట్టుకుంటూ వస్తుందా? తడి అది తడిపోయింది.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎర్ర జత కన్నా ఈ జత ఐదో రౌండ్లో రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. పోరాడాలా? పోరాటం చేయాలా ఆఖరి సెకండ్ వరకు? మీకు సమయం మూడు నిమిషములు మాత్రమే, మూడు నిమిషములు మాత్రమే. రెండు చక్రాలు పూర్తి తెచ్చేవాలా? రెండు చక్రాలు తెచ్చేవాలా? ఆరో రెండు పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషంలో ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎర్ర కన్నా ఈ జత రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నారు ఐదవ స్థానానికి. ఆరో రౌండ్లో మీకు సమయం ఆఖరి రెండు నిమిషములు మాత్రమే, రెండు నిమిషములు ఉన్నది.
అది అప్పుడు తెలిసింది కానీ మెంటల్ తాడేస్తుంది ఎందుకే సరిపోయింది. అది తెలియదు వాళ్ళకి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషంలో ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఏడు జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నారు. ఐదో ఐదవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నారు. మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే, ఒక్క నిమిషం ఉన్నది. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలా? మరల తిరిగి అరవై ఒక్క అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. నలభై సెకండ్లు మాత్రమే, నలభై సెకండ్లు మాత్రమే. రెఫరీ కర్ర కర్ర ముప్పై సెకండ్లు మాత్రమే.
టైం అయిపోయింది ఆల్రెడీ.
సమయం ఇరవై సెకండ్లు మాత్రమే. ఈ రౌండ్ లో అరవై ఒక్క అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం పూర్తయినది. టేప్ తీసుకోవాలి. ఇటు పక్క నుంచి రండి, గీత లేదు.
వాళ్ళు తెలియదు పిల్లలు కానీ తాడు ఎత్తేయాలి లెక్క అయితే చాలు. ఆ రౌండ్ తాడు తెలియదా నడక ఎంత అయిపోయినట్టే.
డ్రాలో ఇరవై జత అయినటువంటి శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో నాయుడు అయ్యప్పరెడ్డి గారు, లీలా బ్రహ్మారెడ్డి గారు, మర్రిప్రోలు వారిపాలెం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల తొంభై ఐదు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు. తర్వాత జత వారు బయలుదేరి రావాలన్నా.
ఇవాళ దశలు.